శ్రీ గణేశాయ నమః. హరి ఓం. వైశాఖ పురాణము స్కాంద పురాణ వైష్ణవ ఖండ అంతర్గత 13వ అధ్యాయము అశూన్య శయన వ్రత కథ. నారద మహర్షి అంబరీష మహారాజుతో ఇట్లనెను. శృతదేవుని మాటలను విని శృతకీర్తి మహారాజు, మునివర్య, మన్మధుని భార్య రతీదేవి అశూన్య శయన వ్రతమును చేసినట్లు చెప్పిరి. ఆమెకు వ్రత విధానమును దేవతలు చెప్పినట్లుగా మీరనిరి. దయ ఉంచి నాకు ఆ వ్రత విధానమును వివరింపుడు. ఆ వ్రతమును చేయవలసిన దానము, పూజనము, ఫలము మున్నగు వానిని కూడా చెప్పగోరుతునని అడిగెను. అప్పుడు శృతదేవుడు, మహారాజా వినుము, అశూన్య శయనమను వ్రతము సర్వ పాపములను పోగొట్టును. ఈ వ్రతమును శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవికి చెప్పెను. ఆ వ్రతమునాచరించినచో నీలమేఘ శ్యాముడగు విష్ణువు లక్ష్మీ సమేతముగా ప్రసన్నుడై సర్వ పాపములను పోగొట్టి సర్వశుభములను ఇచ్చును. ఈ వ్రతమును ఆచరించి గృహస్థ ధర్మములను పాటించిన వారు అనగా కొత్తగా వివాహమైన దంపతులని భావము. సఫలమైన గృహస్థ జీవనమును గడిపి సర్వ సంపదలను పొందుదురు. అట్లు చేయని వారికి శుభములెట్లు కలుగును. శ్రావణ మాసమున శుద్ధ విధేయంది వ్రతము ఆచరింపవలెను. ఈ వ్రతము ఆచరించువారు 4 మాసములను హవిష్యాన్నమునే అనగా పాయసమునే భుజింపవలయెను. పారణ దినమున లక్ష్మీ సమేతుడగు శ్రీ మహావిష్ణువును అర్చించి చతుర్విధ భక్ష్యములను వండి నివేదన చేయవలెను. కుటుంబము గల సద్బ్రాహ్మణుని పూజించి వానికి చతుర్విధ భక్ష్యములను వాయనమీయవలెను. బంగారు లేదా వెండి లక్ష్మీనారాయణ ప్రతిమను చేయించి పట్టు వస్త్రములను తులసి మాలికలు మున్నగు వానితో అలంకరించి తెల్లని పుష్పములు సుగంధ వస్తువులతో పూజింపవలెను. శయ్యాదానములు వస్త్రదానములు చేసి బ్రాహ్మణ భోజనము దంపతుల పూజ చేయవలెను. ఈ విధముగా శ్రావణ మాసము మొదలు 4 మాసములు అనగా శ్రావణ, భాద్రపద, ఆశ్వయుజ, కార్తీక మాసములు విష్ణువును లక్ష్మీ సమేతముగా పూజింపవలెను. తరువాత మార్గశీర్షము, పుష్యము, మాఘము, ఫాల్గుణము అను మాసములందును లక్ష్మీ సమేతుడగు శ్రీమన్నారాయణుని పూజింపవలెను. తరువాత చైత్రము, వైశాఖము, జ్యేష్ఠము, ఆషాఢము అను మాసములందు శ్రీవారిని రుక్మిణీ సహితముగా ఎర్రని పుష్పములతో పూజింపవలయును. భూదేవ సహితుడు, సనందనాదిముని సంస్తుతుడు, పరిశుద్ధుడగు శ్రీ మహావిష్ణువును అర్చింపవలెను. ఈ విధముగా చేసి ఆషాఢ శుద్ధ విధేయందు ముగించి అష్టాక్షరి మంత్రముచే హోమము చేయవలయును. మార్గశిరము మున్నగు 4 మాసముల పారణయందు విష్ణు గాయత్రిచే హోమము చేయవలెను. చైత్రాది చతుర్మాసములయందు పురుష సూక్త మంత్రములచే హోమము చేయవలెను. పంచామృతములను, పాయసమును, నేతితో వండిన బూరెలను నివేదింపవలెను. శ్రావణాది మాస చతుష్టయమున పూజ, హోమము, భక్ష్య నివేదన చేయవలెను. లక్ష్మీనారాయణ ప్రతిమను శ్రావణాది మాస చతుష్టయ పూజకు ముందుగానే దానమీయవలెను. శ్రీకృష్ణ ప్రతిమను మార్గశీర్షాది చతుష్టయ పూజా మధ్యమున దానమీయవలెను. చైత్రాది మాస చతుష్టయ పూజాంతమున వెండి వరాహమూర్తిని దానమీయవలెను. అప్పుడు కేశవాది ద్వాదశ నామములతో 12 మంది బ్రాహ్మణులకు యథాశక్తిగా వస్త్రాలంకారములను దక్షిణతో ఇయ్యవలెను. నేతిలో వండిన బూరెలు ఒక్కొక్కనికి 12 చొప్పున దానమీయవలెను. తరువాత మంచమును పరుపును ఉంచి దానిపై కంచుపాత్రపై సర్వాలంకార భూషితమగు లక్ష్మీనారాయణ ప్రతిమను ఉంచి విష్ణు భక్తుడు కుటుంబవంతుడనగు ఆచార్య బ్రాహ్మణునకు దానమిచ్చి బ్రాహ్మణ సమారాధన చేయవలెను. లక్ష్మ్యా అశూన్యశయనం యథా తవ జనార్దన శయ్యామయాప్య శూన్య స్యాద్దానేనానేవ కేశవ అని దానమంత్రమును చెప్పి దానము చేసి అందరి భోజనమైన తరువాత తాను భుజింపవలెను. పై శ్లోక భావము: స్వామి జనార్దన, నీ శయ్య లక్ష్మీ సహితమై ఉన్నట్లుగా ఆ శయ్యము సదా అశూన్యమై అనగా దంపతులిద్దరను శయ్యపై నుండుటచే ఈ శయ్యాదానము చే నుండుగాక. ఈ వ్రతమును భార్య లేని పురుషుడను, విధవాస్త్రీయును, దంపతులను ఎవరైనను చేసుకొనవచ్చును. శృతదేవ మహారాజా, నేను నీకు వ్రతమును పూర్తిగా వివరించి తిని. ఈ వ్రతమును ఆచరించిన శ్రీ మహావిష్ణువు ప్రసన్నుడగును. ఆయన అనుగ్రహమును పొంది జనులందరూ ఆయురారోగ్యములతో, భోగభాగ్యములతో, శుభలాభములతో సంతుష్టులై ఉందురు. కావున యథాశక్తిగా భక్తి శ్రద్ధలతో ఈ వ్రతమును ఆచరించి భగవద్ అనుగ్రహము పొందవలెను. భగవద్ అనుగ్రహమున ముక్తియు సులభమగును. మహారాజా, నీవడిగిన అశూన్య శయన వ్రతమును వివరించి తిని నీకు మరేమి చెప్పవలేను అని శృతదేవముని శృతకీర్తి మహారాజుతో అనెను. శృతకీర్తి మహారాజు, మహాముని, వైశాఖమున ఛత్రదానము చేసిన వచ్చు పుణ్యమును వివరింపుము. శుభకరములై వైశాఖ మాస వ్రతాంగ విధానములు ఎంత విన్నను నాకు తృప్తి కలుగుటలేదు అని అడిగెను. vaishaka puranam 13వ అధ్యాయము అశూన్య శయన వ్రత కథా శ్రవణము సంపూర్ణము.